శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మార్చబడినది. ప్రతి ఆదివారం మీకు సూర్య ఉదయం నుంచి లెక్కేసి సోమవారం నుండి ఆదివారం వరకు సంపూర్ణంగా మీకు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం. ఈ ఆదివారం నుంచి మనకు సంపూర్ణంగా ఎలా ఉంటుంది అనేది కూడా చూడగలుగుతున్నాం. ఇప్పుడు మనకు చంద్రుడు మకర రాశిలో ఉన్నారు. ఈ ఆదివారం చాలా శుభకరం. ఎందుకంటే నాలుగవ స్థానంలో చంద్రుడు ఉండడం ఆదివారం నుంచి సోమవారం వరకు చాలా బాగుంటుంది. మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా బాగా చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. కుటుంబంలో కూడా సంతోషకరమైన వార్తలు అందుకుంటారు. అలాగే నూతన ఉత్సాహంతో అనేక పనులు చేసుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేది కూడా పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. ఇంకా రాబోయే కాలంలో డబ్బులు కూడా ఖర్చులు తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఈ వారంలోనే, ఈ ఆదివారం నుంచి రాబోయే ఆదివారం లోపల మీ ఆలోచనలను చాలా చాకచక్యంగా పెట్టుకోగలిగితే రావలసిన డబ్బులు కానీ, మీరు పొదుపు చేయాల్సిన డబ్బులు కానీ, లేదా మీరు బ్యాంకు ద్వారా డబ్బులు అప్పులు తీసుకోవాలనుకున్న వారికి అందరికీ కూడా శుభం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల సోమవారం నుంచి ఆదివారం వరకు ఎటువంటి గ్రహాలతో మనకు అభివృద్ధి అనేది కనబడుతుందంటే తులారాశికి మూడు గ్రహాల యొక్క యోగం వచ్చినది. అది సూర్య భగవానుడు, శుక్రుడు, బుధుడు. ఈ మూడు లాభస్థానం రావడానికి 11 నెలలు పడుతుంది ఆ ఇంటికి చేరుకోవడానికి. అందువల్ల ఈ శుభగ్రహాలు ఎప్పుడు చేరుకునిందో మన ఆలోచనలు కూడా మార్చుకొని చాలా త్వర త్వరగా మన పనులను చేసుకోవడం అనే దానికి ప్రయత్నం చేయొచ్చు. అలాగే వివాహం చాలా రోజులుగా వివాహం గురించి ఆలోచించి పూర్తిగా దాన్ని విజయవంతం చేసుకోవాలని అనుకున్న వారికి ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఈ ప్రారంభం చేసుకుని ఇక్కడి నుంచి సోమవారం నుంచి ఆదివారం లోపల మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఆ విషయాల్ని త్వర త్వరగా మీరు దాన్ని పూర్తిగా అవలంబించుకొని ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా దాంట్లో కూడా విజయం సాధించగలుగుతారు. అలాగే చాలా రోజులు ఉద్యోగస్తులకి చాలా ఇబ్బందులు పడుతూ చాలా ఉద్యోగాల్లో మార్పులు, మానసిక ఒత్తిళ్ళని ఇబ్బందులు కలిగించే వారికి ఒక ఉపశమనం అనేది దొరుకుతుంది. అందువల్ల ఈ చంద్రుడు 4 రాసుల్లోకి వెళ్ళేటప్పుడే మన జీవితం మార్పు అనేది కనబడబోతుంది. అందువల్ల మనం చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో మార్పు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు దాంట్లో విజయం కూడా పొందగలుగుతారు. పాత మీరు చేస్తున్న ఉద్యోగంలో చాలా ఇబ్బందులు కలుగుతూ మీకు కావలసిన ధనం రాలేక ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతుంటారు. దాన్ని మీరు పూర్తిగా మార్పు కలిగించుకోవాలి అంటే నూతన ఉద్యోగానికి మార్పు కలగడానికి ఈ 4 రాసుల్లో మారుతున్న ఈ చంద్రుడు ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు ఖచ్చితంగా చేయండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ప్రత్యేకంగా చాలా రోజులుగా వ్యాపారంలో నలిగిపోతూ మానసికంగా ఇబ్బందులు పడుతూ డబ్బులు పరమైన విషయాల్లో మీకు ఎక్కడ రావాల్సిన డబ్బులు అక్కడికే స్టక్ అయిపోవడం అనేది కూడా జరిగింది. ఈ వారంలోకి మీరు గట్టిగా ప్రయత్నిస్తే డబ్బులు రావడం కానీ లాభాల ప్రయాణం చేయబోతున్నారు. అందువల్ల ఈ వారంలో మీకు అత్యధికంగా చంద్రుడు మీకు చతుర్థ కేంద్రం, పంచమాధిపతి, షష్ఠ సప్తమ కేంద్రాల్లోకి రావడం వల్ల కష్టాలను తీర్చగలుగుతారు. ఆయన ఖచ్చితంగా మీ యొక్క కష్టాలను తీర్చగలుగుతారు. ఏదో ఒక రూపంలో మీకు డబ్బులు పరమైన విషయాలు కానీ వ్యాపార రంగంలో కూడా లాభాలు చాలా వరకు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నూతన వ్యాపారం చేయాలని చాలా రోజులుగా ఎదురు చూస్తున్న వారు కూడా నూతన వ్యాపారం ప్రారంభించుకోండి. ఈ వారం నుంచి మీరు ఖచ్చితంగా దాన్ని అవలంబించుకొని కొత్త వ్యాపారాలు, వస్త్ర ఆభరణాలు కానీ, అలాగే ఫ్యాన్సీ షాపులు కానీ, సూపర్ మార్కెట్స్ వ్యాపారం కానీ, అలాగా ఫైనాన్స్గా మార్చుకోవడానికి ఏదైనా వస్తువులు మార్పిడి అలాంటిది కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే త్వర త్వరగా మీకు ఈ లాభస్థానంలో ఉన్న ఈ 4 గ్రహాల యొక్క ఫలితం ఖచ్చితంగా మీకు శుభాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహం అయ్యి సంతానం లేకుండా చాలా రోజులుగా ఎదురు చూస్తున్నవారు ఈ వారంలో ఖచ్చితంగా చాలామందికి పుత్ర సంతాన యోగం కలగబోతుంది. అలాగే సంతాన ప్రాప్తికి సంబంధించిన దేవతా అనుగ్రహం ఈ వారంలోని చంద్రుడు కల్పిస్తాడు. ఖచ్చితంగా మీకు చాలా రోజులుగా 1 సంవత్సరం పెళ్ళయ్యి 2 సంవత్సరాలు వివాహమైన వాళ్ళకి కూడా సంతాన ప్రాప్తి కూడా కలగబోతుంది. అలాగే ప్రత్యేకించి ఏమిటంటే తులారాశి వారికి ఈ కుజ గురు కలయిక అష్టమంలో ఉండడమే చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. కుజుడికి చాలా పూర్తిగా గ్రహస్థితి యొక్క బలం తగ్గిపోతూ ఉన్నది. అందువల్ల ఇంక మీట మీకు ఎక్కడైనా ఉపద్రవం కలిగించే వ్యక్తులు మీ దగ్గర ఉన్నా కూడా వాళ్ళే దూరం అయిపోతుంటారు. శత్రువులు కూడా మన దగ్గర నుంచి చాలా వరకు జారుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన బలం, మన ప్రత్యేకత, మన బంధువులు, మన స్నేహితులు కలిగి ఉన్న ఒక పెద్ద విషయం వాళ్ళు గమనంలో తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే శత్రువులు బాధలు కూడా తగ్గుతుంది. ఒకవేళ అప్పులు ఇచ్చిన వ్యక్తి చాలా ఇబ్బందులు కలిగించుంటాడు, ఆయన కూడా ఇంకా పూర్తిగా నమ్మకం సడలించి ఇంకా వదులుకొని పోయే అవకాశాలు కూడా ఉంటుంది. అంటే తన డబ్బుని తను తీసుకోగలుగుతాడు, కానీ ఇంత ప్రెషర్ అనేది చేయలేడు. అందువల్ల డబ్బుల పరమైన విషయాల్లో కూడా మీకు మానసికంగా తగ్గుముఖం పడుతుంది. ఈ వారంలో సోమవారం మీకు అత్యంత శుభకరమైన రోజు. ఆ రోజు మీరు చాలా శుభంగా మీరు ఉదయం సూర్య ఉదయం నుంచి మంచి విషయాలు చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. అలాగే మంగళవారం ప్రత్యేకించి చంద్రుడి యొక్క బలం, నక్షత్రం, తిథి బలం చాలా బలంగా ఉన్నది. ఆ రోజుటికి మీరు శుభకరంగానే ఉంటుంది. బుధవారం చాలా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ కొన్ని పనులు చేసేటప్పుడు ఎదుటి వారి దగ్గర చాలా చాకచక్యంగా పనులు చేయించుకొని ముందుకు పోవాలి. కొంచెం చికాకు కనిపిస్తుంది. ఇంట్లో కూడా కుటుంబంలో కూడా కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాగే గురువారం ప్రత్యేకించి అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న ప్రతి విషయము విజయవంతం అవుతుంది. శుక్రవారం ప్రత్యేకించి ఎక్కువగా డబ్బులు రుణాన్ని ఖర్చు ఇవ్వాల్సిన పరిస్థితులు ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అందువల్ల రుణం గురించి ఆలోచించి కొద్దిగా పొదుపు చేసుకున్న డబ్బుల్లో ఎదుటి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే మీకు సప్తమ స్థానంలో శనివారం రోజు ప్రత్యేకించి మీకు అన్ని సమస్యలు తీరినట్లు ప్రశాంత వాతావరణంలో ఉంటారు. ఆ రోజు చాలా వరకు మీకు ఈ అన్ని కార్యక్రమాలు సజీవుగా జరిగిపోతుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండదు. ఆదివారానికి వచ్చేటప్పుడు సూర్య ఉదయానికి ఏడో ఇంట్లో చంద్రుడు ఉండడం వల్ల ఖచ్చితంగా మీకు అన్ని విషయాలు మంచి జరుగుతుంది. తులారాశి వారికి అన్ని శుభగ్రహాలు అన్నీ బాగున్నాయి. ప్రత్యేకించి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి అన్నీ బాగున్నాయి. చాలా వరకు పిల్లలు విద్య విషయంలో కూడా బాగా సమయం అనుకూలంగా ఉండడం వల్ల ప్రయత్నించండి. ప్రతి వారం ఒక ఆదివారం నుండి ప్రతి ఆదివారం వరకు మీకు సంపూర్ణంగా వివరిస్తున్నాము. కొన్ని అన్వేక కారణాల వల్ల మేము అప్డేట్ చేస్తున్నాను. దాని గురించి ప్రత్యేకంగా గ్రహాలు దాని సంబంధించిన పరిశోధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా మీకు రోజువారీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.